అన్న రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు మీరు ఎన్నో చేస్తున్నారు.
ఆ. ఉమ్. ఉమ్.
కానీ కన్సిస్టెన్సీగా ఇప్పటి వరకు మీరు చేస్తున్నది ఏంటి? వదలకుండా.
ఎన్- ఎన్నో చేస్తున్నా.
హ్మ్.
అందులో ఒకటి స్పెసిఫిక్గా చెప్పాలంటే, ఎవరు నా సమక్షంలో లేరో
హ్మ్.
వాళ్ళ గురించి ఆలోచించను,
హ్మ్.
అంతే. ఏది నా సమక్షంలో ఉందో దాని గురించి ఆలోచిస్తాను లేదా ఆలోచించను, రెండు. సో మళ్ళీ రిపీట్ చేస్తా, ఎవరు నా సమక్షంలో లేరో వాళ్ళ గురించి ఆలోచించను,
హ్మ్.
ఏది నా సమక్షంలో ఉందో దాని గురించి ఆలోచిస్తాను లేదా ఆలోచించను. ఎగ్జాంపుల్, నా సమక్షంలో చెప్పులు ఉన్నాయి, దాని గురించి ఆలోచిస్తాను లేదా ఆలోచించను.
హ్మ్.
నువ్వు నా సమక్షంలో ఉన్నావు, నీ గురించి ఆలోచిస్తాను లేదా ఆలోచించను.
హ్మ్.
ఈ పార్క్ ఇప్పుడు నా సమక్షంలో ఉంది, ఏదన్నా ఆలోచిస్తే పార్క్ గురించి ఆలోచిస్తా, మొక్కల గురించి, లేదా ఆలోచించను.
హ్మ్.
కానీ ఎక్కడో ఉన్న మా దూర బంధువు గురించి ఇక్కడ ఆలోచించను,
ఎందుకు?
అనవసరం కనుక. ఇప్పుడు ఆలోచించడం వల్ల అతని జీవితంలో ఏమన్నా మార్పు వస్తే అది చెయ్యి, ఉత్తగా ఆలోచిస్తూ కూర్చోవడం ఎందుకు? ఏమైనా చెయ్యి,
ఇప్పుడు మీ అమ్మగారున్నారు. ఆహ్,
ఆలోచించను
ఆహ్, మంచిగున్నారా? లేరా? అని ఆలోచి హ్మ్.
ఆలోచించను ఫోన్ చేసి కనుక్కో, ఫోన్ ఆ సమక్షంలో ఉంది, ఫోన్ చేసి కనుక్కో, how are you, బాగున్నాను, పెట్టేయి.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడేసే జోక్ ఒకటి ఉంది, ఎవరిని అడుగుతారు నన్ను, ఎలా ఉన్నారు మీ వాళ్ళంతంటే నాకు తెలియదు ఒకటి, రెండు నాకెట్ట తెలుస్తుంది, నేను అజంప్షన్స్లో బతకను, ఈ క్షణం ఎట్లున్నారో నాకెట్ట తెలుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ బాగుండకపోతే ఫోన్ చేస్తారని తెలుసు, అందుకని ఫోన్ చేస్తారు నాకు బాగుండకపోతే. బాగున్నారంటే ఫోన్ చేయట్లేదని అర్థం, ఫోన్ చేయట్లేదంటే బాగున్నారని అర్థం. అందుకని నాకెవ్వరూ తలుచుకోవద్దని, నన్ను నాకెవ్వరు ఫోన్ చేయొద్దని నా కోరిక.
నాకు గూడా అలానే ఉంటది. <chuckles>
సో ఇప్పుడు రహస్యం అంత ఇదే. ఇప్పుడు ధ్యాన స్థితి అంటాం కదా, ఏది నువ్వు ఏ దేని సమక్షంలో నీవు ఉంటే దాని గురించి ఆలోచించు, నీ ఆలోచనలు దాని గురించే రావాలి తప్ప వేరేవి రాకూడదు.
హ్మ్.
అటు రోజంతా రకరకాల వాటి సమక్షంలో ఉన్న ఎగ్జాంపుల్ ఇప్పుడు సినిమానే తీసుకుందాం,
హ్మ్.
ప్రొడ్యూసర్ గురించి ఆలోచించక అసలు ఉపయోగం లేదు.
హ్మ్.
సినిమా ఏ థియేటర్ రిలీజ్ చేయాలో ఆలోచించకు, ఎంత బడ్జెటో ఆలోచించకు.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం ఈ క్షణం నువ్వు ఆలోచించవలసింది నీ పెన్ను పేపర్ ఉంటే కథ ఏందని ఆలోచించు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వర్క్ సమగ్రంగా పూర్తి కావడం స్టార్ట్ అవుతుంది. నువ్వు ఆలోచించినంత మాత్రాన ఏ మార్పు రాదు అని తెలుసుకుంటే సరిపోతుంది. మార్పు వచ్చేది, ఇంకా గుణాత్మకమైన మార్పు వచ్చేది చేయడం వల్ల. ఇప్పుడు నేను కథ రాయాలనుకుంటున్నా, కథ రాయాలనుకుంటున్నా, కథ రాయాలనుకుంటున్నా, కథ రాయాలనుకుంటున్నా, రాత్రిపూట కథ రాయాలనుకుంటున్నా, ఎంతసేపు ఆలోచిస్తాం?
హ్మ్.
కానీ
కిచెన్లోకి వెళ్ళావు, భోజనం గురించి ఆలోచించు.
ఇప్పుడు చెప్పడానికి బాగుంది. కానీ మైండ్ ఆగదు కదా!
అవునరా, దానికి అందరూ అన్వేషిస్తున్నది. ఎప్పుడై ఎప్పుడు ఆప నువ్వు ఆపడానికి ట్రై చేయకు.
ఎలా ఆపాలి మరి? హ్మ్.
నువ్వు వాటర్ని ఆపడానికి ట్రై చేస్తే ఆగుతుందా? చేతికి అటు ఇటు వెళ్ళిపోతుంది.
హ్మ్.
మైండ్ కూడా ఆగదు. సో వాటర్ కాబట్టి ఫిజికల్ కాబట్టి అది ఎప్పటికీ ఆగకపోవచ్చు. అందుకే బ్రిడ్జ్లు కట్టారు, డ్యాములు కట్టారు.
హ్మ్.
మైండ్ కాబట్టి ఒక చిన్న పని చేస్తే అది బుద్ధుడు చెప్పాడు, శ్వాస మీద ధ్యాస పెడితే ఆగిపోతుంది అన్నాడు.
హ్మ్.
అది ఓన్లీ ఎలిమెంటరీనే.
హ్మ్.
నువ్వు దేని మీద ధ్యాస పెట్టినా అయిపోతుంది. నెట్ఫ్లిక్స్ మీద ధ్యాస పెడితే మైండ్ ఆగుతుంది కదా.
హ్మ్.
సి ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, ఈ విషయాలు మనం ఏ అంశం ఎత్తుకున్నామో దాని గురించి ఆలోచిస్తూ మాట్లాడు. ఏది పడితే అది మాట్లాడకు. సినిమా డైలాగ్ ఉంటుంది, ఏది పడితే అది మాట్లాడకరా అని.
హ్మ్.
నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడకు. దాన్ని ఇప్పుడు ఉదాహరణకి మనం ఫుడ్ మన బియ్యం వే వండుకోవాలనుకున్నప్పుడు ఎంత అవసరం అంత నీళ్లు పోస్తలేవా? నీళ్లు ఉన్నాయి కదా అని మొత్తం పోసేస్తావా?
హ్మ్.
చాకుంది. లావోత్సు చెప్పిన ఒక మాట ఎంత గొప్ప మాట అసలు, ఇది తావో టీచింగ్లో ఉంటుంది. టమాటాని తరుక్కుంటూ పోకు, ఆపు ఒక దగ్గర, టమాటా డిసప్పేర్ అయిపోతుంది.
హ్మ్.
జిమ్ము చేసుకుంటూ పోకు, చచ్చిపోతావు. ఆపు ఒక దగ్గర.
హ్మ్.
అటు తినుకుంటూ పోకు, చచ్చిపోతావు. ఆరోగ్యంగా ఉండాలంటే తినాలి, ఆరోగ్యంగా ఉండాలంటే తినకూడదు ఎక్కువ. రెండు అక్కడే ఉన్నాయి. రెండు చేసేది నోరే, ఆపవలసింది నీవు, నీ మనస్సు తెలుసుకోవాలి.
హ్మ్.
ఇది అనవసరమని తెలుసుకునే వరకు నువ్వు అటు ఇటు కొట్టుకుపోతూనే ఉంటావు. ఉదాహరణ థియేటర్లో కూర్చున్నావు, కాళ్ళు ఉన్నాయి, ఎందుకో వేరే వాడి కుర్చీ మీద కాళ్ళు వేస్తలేవు, తెలుసుకున్నావు వేయకూడదని. సో ఉంది కదా అని ఉపయోగించకు, ఎంత అవసరమో అని తెలుసుకుంటే సరిపోతుంది. ఇది అందరికీ వర్తిస్తుంది, అందరు చేస్తున్నారు. మరి మాట విషయంలో ఎందుకు చేయట్లే తెలియదు, I don't know. అవసరం లేకుండా ఒక్క మాట మాట్లాడకు. అవసరమైతే త్రీ అవర్స్ మాట్లాడు, ఎవడొద్దన్నాడు.
హ్మ్.
ఇప్పుడు వడ్డిస్తావు, ఒక్కరుంటే రెండు నిమిషాలు అయిపోయింది, వంద మంది ఉంటే గంట సేపు వడ్డీయాలి. అది అవసరం కనుక చేస్తున్నావు.
హ్మ్.
నీకు నిర్ణయం ఆ సందర్భం చెప్తుంది, కాంటెక్స్ట్ ఏంది, నీ సమక్షంలో ఎవరు లేరో, అసలు మనుషులైతే అసలే ఆలోచించకు, పని అయితే అసలు ఆలోచించు అప్పుడప్పుడు పర్వాలేదు, ఎందుకంటే వ్యక్తి పనికి సంబంధించింది కాబట్టి, అది నీ వ్యక్తిగతం కాబట్టి.
హ్మ్.
కానీ అభూత కల్పనల్లో కపోల కల్పనల్లో మాత్రమే బతుకుతూ ఉండొద్దు, దాన్ని వెంటనే ఆచరణలోకి తీసుకురావాలి. ఇప్పుడు మనం ముగ్గురం కూర్చుందాం, మీరిద్దరు ఏం చేస్తారో చెప్పండి.
హ్మ్.
మనం ఈరోజు మధ్యాహ్నం ఏం చేసుకుందాం అని నేను చర్చ మొదలుపెట్టా.
హ్మ్.
నువ్వేదైనా చెప్పవా సరదాకి?
ఆలు ఫ్రై చేసుకుందాం.
నీవు
ఓమ రైస్ చేసి,
ఇంకా ఇంకేం చేసుకుందాం, ఇట్లా చర్చిస్తూ పోవద్దంటున్నా.
రైట్. ఆ!
చర్చ ఆపేసే ఇంకా, లేదా ఇంకొక రెండు నిమిషాలు ఓమ రైస్ బాగుండదు, మొన్ననే చేసుకున్నాం, నాకు నచ్చలేదు, నాకు ఓమ రైస్ తింటే ఇంకేదైనా చెప్పరాదు, ఇంకేదైనా చెప్పు.
పుదీనా రైస్ చేసుకో,
అసలు పుదీనా ఎట్లా పండిస్తారు
టమాటో రైస్ చేసుకో.
అట్లా చెబుతూ పోవద్దు. ఫైనల్గా నువ్వు ఒక నిర్ణయం చెప్పాలి. ఇక నాకైతే బిర్యానీ తినాలి, ఆలు రైస్ తినాలని ఉంది, కానీ మీ ఇష్టం అబ్బా, నిర్ణయం వచ్చేసింది.
హ్మ్.
నేనైతే పుదీనా రైస్ చేసి తింటా, లేకపోతే తినను, ఆమె నిర్ణయం చేస్తుంది. నేను ఏదైనా తింటా.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ మధ్యాహ్నానికి ఒకవేళ పుదీనా రైస్ చేసుకోవాలని నిర్ణయించుకుంటే పుదీనా కోసం వెళ్ళిపోయిందా. నెక్స్ట్ దానికి సంబంధించిన ఆలోచన, ఏ పుదీనా బాగుంటుంది, పెద్ద ఆకులా చిన్న ఆకులా, ఎన్ని కట్టలు కావాలి. సో ఏ పని చేస్తున్నావో ఆ పనిలోనే నీ మనసు ఉందనుకో, you have a good mind.
హ్మ్.
అందరూ ఏం చేస్తారు, మెల్లగా స్లిప్ అవుతుంది.
ఆ! అవును.
ఈ పుదీనా రైతుల కష్టాల గురించి పేపర్లో చదివినా అని వాడు ఇంకా డిస్కషన్ చేస్తాడు. అరే తర్వాత మాట్లాడదాం రా బాబు అంటే లేదు ఇప్పుడే మాట్లాడు అంటాడు. అట్లా దాని గురించి దమా ఖరాబ్ చేసుకొని అట్లా పుదీనా రైస్ చేయడు, చక్కగా ఆ రోజు భోజనం చేయడు, నీ మీద కోపం పెట్టుకుంటాడు.
హ్మ్.
ఇదంతా అనవసరం. ఇంగ్లీష్లో మంచి పదం ఉంది, జార్గాన్ అంటారు దీన్ని.
జార్గాన్.
అంటే మీనింగ్లెస్ విషయాలతో నింపుతా ఉన్నావు. You are filling your mind with jargon అన్నారు. Don't fill your mind with jargon. ఉపయోగం లేదు. నువ్వు అతిగా ఆలోచించినా పీకేది ఏమి లేదని తెలుస్తుందా లేదా? సో నువ్వు ఏ సందర్భంలో ఉన్నావో, ఎక్కడున్నావో దాన్ని బట్టి do something. Only think చేస్తూ పోకు. జస్ట్ ఏమైంది బేటా
ఏంది, ఆ అమ్మ రోజ్మెరీ ప్లాంట్ తీసి ఒక బాక్స్లో వేసుకుని పక్కకు వచ్చింది.
అడగాలని చెప్పు.
ఆవు ఒక్క నిమిషం, అదే చూస్తున్నా.
అది నువ్వు చెప్పకు. ఇప్పుడు ఎట్లా చెప్పాలి? హంబుల్గా చెప్పాలి.
నేను వెళ్ళి అసలు ఏం చెప్పాలి?
నేను చెప్పేది నాకు చెప్పు హంబుల్గా.
ఆ నమస్తే అమ్మ అంటే, ఆ నమస్తే, ఇక్కడ మొక్కలు అంటే సప్లై చేయలేదు ఎవరు, మేము డబ్బులు పెట్టి కొన్నాము. ఒకవేళ మీకు స్పాన్సర్ చేయాలనుకుంటే ఇక్కడ కోసం స్పాన్సర్ చేయండి, కానీ ఇక్కడ నేను మొక్కలు తీసుకొని మీ ఇంట్లో పెట్టుకోవద్దు.
అట్లా కాదు, అది అది అనవసరం.
ఒకవేళ మీకు మొక్కలు కావలిస్తే,
అమ్మ ఒక్కటి అది తీసుకుంటున్నప్పుడు కొంచెం అడగండి,
ఇంకో విషయం, మీకు మొక్కలు ఏమైనా కావలిస్తే ఇటు పక్కన ఒక పార్క్ ఉంది, అటు పక్కన ఒక పార్క్ కాదు కాదు నర్సరీ ఉంది, అక్కడ సేమ్ ఇవే దొరుకుతాయి.
అనవసరం అది, అనవసరం అది, అనవసరం అది, అనవసరం, అవసరం లేదు.
ఇన్ఫర్మేషన్ మీకు కావాలి కదా.
ఎవరికి తెలియదు మొక్కల్లో అదే నర్సరీలో ఉంటాయని.
మరి
అన ఒకటే మాటతో అయిపోయేది చూడు.
తెలియక సరే చెప్పు, ఎలా అడగాలి?
దయచేసి అడిగి తీసుకోండి, ఈ మొక్కలకి నేను ఇన్ఛార్జ్ అని చెప్పు.
ఆ, అంతేనా? ఓకే
మీకు ఏం కావాలని అడగండి, ఇవ్వాలి ఇవ్వద్దని నిర్ణయం తీసుకుంటాను, బట్ అడగకుండా మాత్రం తీసుకోవద్దు ప్లీజ్, ఏమనుకోవద్దు.
ఓకే.
నేను ఇంకోటి కోపంతో చెప్పట్లే, కావాలంటే తీసుకోండి. ఇప్పుడు నాకే అభ్యంతరం లేదు, రెండు మొక్కలు పీక్కుపోండి, కానీ దాని దగ్గర అడగండి. ఇది పబ్లిక్ పార్క్ అయినప్పటికీ దీంట్లో ఉన్న ప్రతి మొక్కకి ఎవరెవరో డబ్బులు ఇచ్చారు, చెప్పుపో, గో.
వీలైతే నా మీద తోసేసేయి, పప్పా చెప్పమన్నాడని చెప్పు. ఎక్కడుందా
జార్గాన్.
మనసులో చెత్త నింపుకో.
హ్మ్.
ఇప్పుడు ఇదొక ఈ సందర్భంలో వచ్చింది కాబట్టి టాక్లో కూడా ఆ విషయం మాట్లాడేసినాం మనం, అంతే తప్ప మనం దానికి అలాగని కొనసాగించట్లే.
హ్మ్.
అది మన మెయిన్ సబ్జెక్ట్ కాదు.
హ్మ్.
మన మెయిన్ సబ్జెక్టు ఏ పని చేస్తే ఆ పనిలోనే ఉండు, ఆ పని గురించి ఆలోచించు. సో రోజంతా ఎన్ని పనులు చేస్తున్నావో ఆ పని. ఇప్పుడు ఉదాహరణకి భోజనం అయిపోయింది, నిద్రపోవాలి, ఏం ఆలోచించకు, పడుకో, నువ్వు పక్కకు జరిగింది, మైండ్ వదిలే.
హ్మ్.
ఆ తర్వాత లేచావు, పెయింటింగ్ వేయాలి, ఏ కలరు ఏ పెయింటింగ్ వేయాలి, ఎందుకు వేయాలి, దానికి రీసెర్చ్ ఏమైనా ఉందా, ఎవరైనా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే ఆ పెయింటింగ్ గురించి మాట్లాడడం, ఆ one or two hours be in the painting. ఎవరైనా వచ్చారనుకో ఆ సబ్జెక్ట్ ఇది కాదని తెలుసుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఒక పద్ధతి పాటిస్తాను. నాకు ఏదన్నా పనిలో ఉన్న వేరే వాడు వచ్చి మాట్లాడితే నేను కొన్నిసార్లు చిన్న చిలిపి చేష్ట చేస్తా. ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను పెయింటింగ్ వేస్తున్నా, ఆ టైంలో నువ్వు వచ్చి సినిమా గురించి మాట్లాడు, నాతో ఊరికి మాట్లాడు.
హ్మ్. హ్మ్. అన్న కన్నప్ప చూసినావా?
ఈ రంగులో ఈ రంగు కలిపితే ఏ రంగు వచ్చింది చూసావా?
అహా! కన్నప్ప సినిమా చూసినావా అంటున్నా?
సరే కానీ ఈ రంగు ఎప్పుడు మిక్స్ చేసినా నాకు రైట్ కలర్ వస్తలేదు. ఇప్పుడు నేను నాది నేను చెప్తున్నా, నీ నువ్వు చెప్తున్నావు, నేను నిన్ను చెప్పొద్దని ఎందుకంట?
హ్మ్.
ఒకవేళ మూడోసారి అంటే ప్రస్తుతం పెయింటింగ్ వేస్తున్నా, దాని ఆ విషయం తప్ప వేరే విషయం మాట్లాడు.
హ్మ్.
కన్నప్ప గురించి అంటే సాయంత్రం మాట్లాడతా టీ తాగుతున్నప్పుడు.
హ్మ్.
ఇలా నేను చెప్పినప్పుడు ఎవ్వరు తప్పుగా తీసుకోలే. ఈదర్ నాకు కోఆపరేట్ చెయ్యి, లేదా నన్ను వదిలేసిపో.
అట్లనే.
ఈ రెండు గంటలు నేను ఈ పని చేస్తాను. అది ఏ పని చేస్తున్నావో అక్కడే నీ మనసు నిలబడ్డదా యోగం అన్నారు దాన్ని. యోగం అంటే హిమాలయాలు, గొప్ప గొప్ప పనులు, ఎక్కడ పోయినా చివరికి ఇదే జరగాలి. నువ్వు దేనికోసం హిమాలయాలకు పోయినావో అది చేయాలంటే నీ మనసు అక్కడ ఉండాలి. హిమాలయాలకు పోయిన తర్వాత నాకు ఇంటికి తాళం వేసి వచ్చిందా లేదా, అయిపోయింది. తాళం దగ్గర ఉన్నప్పుడు తాళం మంచిగా వేసుకుని లాక్కొని చూసుకో. మెట్లు దిగావా మెట్లు జారకుండా దిగు. కారు ఎక్కినప్పుడు మంచి సీట్ చూసుకుని హాయి కూర్చో. సిస్టమ్ దగ్గర ఉన్నావా ఓ మంచి పాట పెట్టుకొని విను. నేర్చుకోవాలనుకుంటున్నావు ఆ పాట రాసుకొని నేర్చుకో. నిరంతరం ఒక పనిలో ఉండు, ఒక ఒక స్రవంతిలో అంటే ఒక ప్రవాహంలో ఉండు. కానీ ఇలా ఉంటే మనిషికి ఏమంటే గొప్పగా ఆలోచించాలి అనుకుంటున్నారు. గొప్పగా ఆలోచించడం లేనే లేదు. నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పనిలో లీనమవ్వడమే గొప్ప. అట్లాంటి వాడిని చూసి ప్రపంచం ఆశ్చర్యపోతుంది. అరే ఎంతమంది ఉన్నా ఎంత డిస్టర్బ్ చేసినా వాడి పని వాడు చేసుకుంటాడు రాబాయి.
అందుకే కంపెనీల్లో ఒక బౌండరీ ఇచ్చారు, నీ క్యాబిన్ ఇది, ఈ ఎయిట్ అవర్స్ నీ మనసు పక్కకు పోనీయకు.
హ్మ్.
అందుకే భార్య ఫోన్ చేసిన I can I will talk to later అని చెప్తున్నాడు. అంటే వాడు ఫిక్స్ అయిపోయాడు. అదేమో బై ఫోర్స్, ఇదేమో బై ఫోర్స్ లేదు, మనమే అర్థం చేసుకోవాలి.
హ్మ్.
సో ఇది రెండు వేల తొమ్మిది నుంచి ఈనాటి వరకు. ఇప్పుడు ఇక్కడ పూల పార్క్ వచ్చాను, దీని గురించి చర్చ. ఒకవేళ ఇది అయిపోతే మన యూట్యూబ్ అనుకుంటే ఏ సబ్జెక్టు అంతవరకు చర్చ, అంతే తప్ప పరచింతన కానీ, మన సమక్షంలో లేని వాళ్ళ గురించి జోకులు వేసుకోవడం కానీ, వాళ్ళ సమస్యలు చర్చించడం అట్లా చేయకూడదు.
హ్మ్.
ఎందుకు చేయకూడదు అంటే ఉపయోగం లేదు, సందర్భం మారదు. ఇప్పుడు ఒక ఫ్రెండ్ కష్టాల్లో ఉన్నాడు రా అని గంటన్నర సేపు బాధపడ్డావు, వాడి కష్టాలు ఏమైనా తీరుతాయా? రెండోది, కష్టాలు అంటే పోయి వాడికి అన్నం చేసి పెట్టుకో రెండు రోజులు
హ్మ్.
చేయవలసింది. నాకు తెలిసిన ఒక మిత్రుడు ఉన్నాడు, నేను చూశాను ప్రాక్టికల్గా. ఒక మరణం జరిగితే అక్కడికి వచ్చాడు అనుకోకుండా. సో అందరూ దహన సంస్కారాలకు డబ్బులు లేవు, అందరు తలా వంద రెండు వందలు ఇస్తున్నారు అక్కడ వాళ్ళు.
హ్మ్.
నేను ఒక ముఖ్య పాత్ర పోషించాను అనుకో.
హ్మ్.
అప్పుడు ఆ ఫ్రెండ్ ఏం చేశాడు, ఒక కాసేపు నిలబడి చూసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ ఉన్న డ్రమ్ముల్లో వాటిల్లో మొత్తం అక్కడ పక్కన దాని నుంచి నీళ్లు తెచ్చిపోస్తున్నాడు. నాతో అన్నమాట ఏంటంటే, ఈ మూడు రోజులు నీళ్ల గురించి ఎవరు ఆలోచించకండి, ఆ నీళ్ల బాధ్యత నాది. ఎందుకంటే నా దగ్గర డబ్బులు లేవు కాబట్టి నేను డబ్బులు ఇవ్వలేను, నా దగ్గర సమయం ఉంది కాబట్టి నేను సమయం ఇస్తున్నాను. నీళ్ల గురించి మీరు తాగే నీళ్లు కానీ ఈ మిగతా వేరే వాటికి ఉపయోగించుకునే వాటర్ కానీ I'm the rest.
హ్మ్.
మీరు అందరు నన్నే అడగండి, ఎందుకంటే దాదాపు నలభై యాభై మంది ఉన్నారు ఆ మూడు నాలుగు రోజులు. ఆ మూడు నాలుగు రోజులు నీళ్ళ డబ్బా దగ్గరనే ఉన్నాడు, నీళ్ళ చెంబు దగ్గరే ఉన్నాడు. ఎవరికైనా నీళ్ళు కావాలంటే పోయి పోసేవాడు, హాయి కూర్చునేవాడు, మిగతా తన పని చేసుకున్నాడు, ఎప్పుడు చూసుకున్నాడు.
హ్మ్.
సో ఇట్లా ఉండాలి, అంతేగాని ప్రతి దాంట్లో వేలు పెట్టి ప్రతి విషయాల్లో తలదూర్చి ప్రతి ఒక్కడికి అడగకుండా సలహాలు ఇచ్చి బుర్రలు తిని తెలుసో తెలియక ఒక దురద ఒక ఒక మాటని వాడేదనంటే ఫీల్, ఇదంతా అనవసరం నీకు. తెలిసే వరకు తెలియదురా, తెలిసిన తర్వాత నువ్వు ఎప్పుడు పక్కకు జరగవు. నీ డ్రైవింగ్ లాగే ఒకసారి వచ్చిన తర్వాత రానప్పుడే అటు ఇటు పోతావు, వచ్చిన తర్వాత స్ట్రేట్ పోతావు.
హ్మ్.
రీసరస వయసు.